అంటే ఇది అద్భుతమైనటువంటి ఒక చర్చనీయాంశం. ఇది దీని మీద ఒక సెమినార్ పెట్టాలి పుస్తకం మీద. అబ్బాయి బొద్దుల రాకేష్, దీని మీద నేను పబ్లిక్గా చాలామంది వక్తలను పిలిచి సెమినార్ పెడతా, ఒక ఒక మంచి సమీక్ష పెడతా, సమీక్ష పుస్తకం. మంచి రచయితలు మాట్లాడవలసిన అంశాలు ఉన్నాయి. ఎంత కష్టపడి రాశాడు, ప్రింటింగ్ ప్రతి ఫోటో కూడా అద్భుతంగా వేశాడు, పిచ్చి పిచ్చిగా వేలా. అంటే ఎంత కష్టపడి ఈ ఈ అబ్బాయి డబ్బులు ఎక్కడ తెచ్చుకున్నా నాకు తెలియదు, కానీ పుస్తకం వెళ్తా డబ్బులు చాలా కష్టం మిత్రులారా. ధనం కావాలి, చాలా డబ్బు కావాలి. ఆ డబ్బు మళ్ళీ తిరిగి వస్తుందో మనకు తెలియదు. అయినప్పటికీ కూడా అతని మొట్టమొదటి జీవితాన్ని రాకేష్ బొద్దుల గారు తమ జీవితాన్ని, తనకున్న అనుభవాన్ని విశ్వనాథ్ గారితో కలిసిన మాట్లాడిన ఇంటర్వ్యూ కూడా వేశారు. ఆయన ఏం మాట్లాడారు చక్కగానే, మంచి ఇంటర్వ్యూ చక్కగా. విశ్వనాథ్ గారు ఎలా మాట్లాడతారు, ఎవరన్నా వెళ్తే ఎలా ప్రేమిస్తారు, నీ ఫోటో కావాలా తీసుకుంటావా అని అడిగట్ట ఆయన ఈ అబ్బాయిని.